పాములంటే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. అది కనిపిస్తే చాలు కిలోమీటర్ వరకు పరుగులు తీస్తారు. ప్రస్తుతం వర్షాలు పడుతూ ఉండటంతో పాములు ఆవాసాలు కోల్పోయి జనావాసాల్లోకి వస్తూ ఉన్నాయి. అందుకే snake బైట్ కేసులు పెరిగిపోయాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా కనిపించే పాము తాచుపాము. ఇది కరిస్తే సరైన టైంలో ట్రీట్మెంట్ ఇవ్వకపోతే ప్రాణాలే పోతాయి. ముఖ్యంగా ఎలుకలు, చుంచులు, కప్పలు ఉన్న ప్రాంతాల్లో ఈ పాములు సంచరిస్తూ ఉంటాయి. అయితే కొంతమంది ఉంటారు, వారు పాములు కనిపిస్తే చెలరేగిపోతారు. లేనిపోని స్టంట్స్ చేస్తూ వాటితో ఆడుకుంటారు. ఎంత snake క్యాచర్స్ అయినా పరిస్థితి అదుపు తప్పితే ప్రాణాలు హాంఫట్ అంతే. పాములు పట్టిన వాళ్ళు సైతం కొన్నిసార్లు చిన్న పాము కాటుకు బలైన సందర్భాలు చాలానే ఉన్నాయి. తాజాగా ఓ snake క్యాచర్ మితిమీరి ప్రవర్తించాడు. తాచుపాము ప్రమాదకరమైందని అతనికి తెలుసు కదా, దాన్ని జాగ్రత్తగా బంధించొచ్చుగా. కానీ తన పైత్యం చూపించాడు. దానికి ముద్దు పెట్టడంతో పాటు ఏకంగా నోట్లో పెట్టుకున్నాడు. దీంతో కాసేపు పాము ఏం జరిగిందో అర్థం కాక ఉక్కిరి బిక్కిరైంది. తర్వాత దాన్ని ఓ సంచిలో బంధించాడు. అది కూరలు తీసిన పాము, అతను ట్రైన్ చేసినట్లుగా ఉన్నాడు అని కొందరు కమెంట్స్ పెడుతూ ఉన్నారు. మరికొందరు వన్యప్రాణులను ఈ రకంగా హింస పెట్టడం సరికాదు అంటున్నారు. ఇంతకీ మీ అభిప్రాయం ఏంటో ఈ వీడియో చూసి కమెంట్ చేయండి.